హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, మెదళ్లే ఆయుధాలుగా యుద్ధాన్ని మీకు వివరిస్తూ పదిహేనేళ్ల క్రితం రాసిన టెక్స్ట్ పోస్టుల్ని వీడియోగా మీకు మలచి సమర్పిస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఆ వరుస క్రమంలో ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రింద ఉన్న నలభైవ పోస్టు మన్నించాలండి. వరుస క్రమం అయితే మూడు వందల నలభై మూడవ పోస్టు, తెల్ల కాకులని ఎప్పుడైనా చూసారా? ఈ తెల్ల కాకులు గురించి, ఈ టెక్స్ట్ పోస్ట్ గురించి మీకు ముందుగా ఒక ఫీలర్ కూడా ఇచ్చానండి. నా ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తే మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట లేదా మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధపు తీరుతెన్నులు, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, ఈ దీంట్లో మీకు రీసెంట్గా జస్ట్ ఒక వారం క్రితమే ఇచ్చాను, వారం పది రోజులై ఉంటుంది. ఆ పోస్ట్ కూడా మీరు పరిశీలించుకోవచ్చు. ఇప్పుడు అప్పటి టెక్స్ట్ పోస్టు ప్రచురణ తేదీ వరుస క్రమం అయితే దీని సంఖ్య మూడు వందల నలభై మూడు అండి. హెడ్డింగ్ తెల్ల కాకుల్ని ఎప్పుడైనా చూసారా? ఏప్రిల్ మూడు రెండు వేల పది. ఇప్పుడైతే ఏప్రిల్ పంతొమ్మిది కాబట్టి పదైదేళ్ళు నిండి ఓ పది రోజులు కూడా గడిచింది. ఇక కొనసాగిస్తున్నానండి. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ వరకు, డిసెంబర్ ఆరున బాబ్రీని కూల్చడంతో, దేశాన్ని కూల్చలేకపోవడంతో తను ఆ ట్రాప్ని సమర్థవంతంగా ఎదుర్కొని వాళ్ళని తన ట్రాప్లోనే ఈశ్వరుడు పడేశాడన్నది అర్థమయ్యాక పీవీజీ మాకు పి స్వయంగా అవగాహనని పెంచుతూ వెళ్ళిన తొలి రోజులు. దానిలో ఆ దశలో మాకు దేశంలో సిఐఏ ఏజెంట్లే కుట్ర చేస్తున్నారు అనే అవగాహన మాది. నూరేళ్లుగా, అంటే ఎప్పుడైతే అప్పటికి నూరేళ్ళండి, నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆలోచించినప్పటికీ, ఎప్పుడైతే చికాగో మత మహాసభలో స్వామి వివేకానంద హిందూ మత ఔన్నత్యం గురించి, హిందూ ధర్మ ఔన్నత్యం గురించి ప్రపంచానికి చాటాడో సెప్టెంబర్ పదకొండు పద్దెనిమిది వందల తొంభై మూడు, అప్పటి నుండి మన దేశం మీద, మన మతం మీద, మన ధర్మం మీద, మన సంస్కృతి మీద సిఐఏ కుట్ర చేస్తోంది అన్నది మా ప్రాథమిక అవగాహన. అది పీవీజీ కలి కలిగించింది. సిఐఏ అమెరికాకి చెందిన నిఘా సంస్థ గనక, సిఐఏ ఏజెంట్లని వాళ్ళ తోలు తెల్లగా ఉంటుంది గనక వాళ్ళని తెల్ల కాకులు అని రిఫర్ చేసుకుండేవాళ్ళం. వాళ్ళల్లో రాము.